హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నాగుల చవితి సందర్భంగా మన యలమంచిలిలో అయితే మంచి ఫెస్టివల్ అయితే జరిగింది ఫ్రెండ్స్. మీ అందరికీ చూపించడం కోసం ఈ వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. ప్రతి ఊర్లో ప్రతిరోజు నాగుల చవితికి ప్రతి ఊర్లో చీకటి అవుతుంది ఫ్రెండ్స్. మన యలమంచిలిలో అయితే ఈరోజు చీకటి కాదు, పట్ట పగల్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడూ చూడలేని వాళ్ళు ఒక్కసారి యలమంచిలి వచ్చారంటే అమ్మ బాబోయ్ అనేసిలా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కానీ యలమంచిలి వచ్చారంటే ఓన్లీ లైటింగ్ చూడడానికి కానీ మీకు రెండు కళ్ళు సరిపోవు. అలా 100 రకాల లైటింగ్లతో అయితే మన యలమంచిలిలో అయితే మంచి పండుగ అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. రకరకాల లైటింగ్లు, ఎప్పుడు చూడలేని లైటింగ్లు కూడా మనకు కనిపిస్తున్నాయి. మీరు కానీ ఒక్కసారి యలమంచిలి వచ్చారంటే ఫ్రెండ్స్, నాగుల చవితి నాడు అన్నం తిందారన్న ఆకలి కూడా పుట్టదు. ఈ లైటింగ్ చూస్తుంటే అలా అనిపిస్తుంది ఫ్రెండ్స్ మీకైతే. ఇక్కడ చూడండి, దుర్గమ్మ అవతారం కూడా ఇక్కడ లైటింగ్లతో ఎలా చెక్కారో మీరు ఎప్పుడు చూసుండరు. మీరైతే ఎప్పుడైతే చూసుండరు ఫ్రెండ్స్ ఇలాంటిది. ఎప్పుడు చూడలేని వాళ్ళు అయితే నా వీడియో కూడా ఫుల్గా చూడండి, మీకు యలమంచిలిలో ఎలా ఉంటుంది అనేది మీకు తెలుస్తుంది. అబ్బబ్బబ్బా, ఇక్కడ ఉండే జనం, ఇక్కడ ఉండే లైటింగు, ఇక్కడ ఉండే డాన్స్ ప్రోగ్రాలు కూడా ఒకటి రెండు కాదు ఫ్రెండ్స్. ఓన్లీ డీజే ప్రోగ్రాలంగా మన యలమంచిలిలో అయితే ఒక 5 ప్రోగ్రాలు అయితే ఒకసారి జరుగుతున్నాయి. అలా మీరు ఎక్కడ కూడా చూసుంటారు. అలాగే రికార్డింగ్ డ్యాన్సులు కూడా ఒక 5 జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చే జనం ఎక్కడి నుంచి వస్తున్నారో తెలియదు కానీ మామూలుగా అయితే లేదు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒక్కసారి ఈ లైటింగ్ చూడండి, ఒక్క లెక్కలో కట్టారు లైటింగ్ కూడా. మీ రెండు కళ్ళు చేరిపోవు ఫ్రెండ్స్. ఈ లైటింగ్ చూస్తుంటే అలా కనిపిస్తుంది మీకైతే. మీరు ఎప్పుడు యలమంచిలి వచ్చి లేకపోతే కనుక ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి. ప్రతి లైటింగ్ కూడా మన వీడియోలో అయితే పెట్టాను. ఇలా మీకు ఎవరు కూడా ఇంత క్లారిటీగా అయితే చూపించరు ఫ్రెండ్స్. అమ్మవారి జాతరలు మీరు అక్కడ ఇక్కడ చూసి ఉండాలేమో కానీ ఇక్కడైతే యలమంచిలిలో అయితే లైటింగ్ జాతర ఇది చూడడానికే మీ ఎంతమంది వచ్చినా సరే కళ్ళు అయితే చేరిపోవు ఫ్రెండ్స్.
అబ్బాబాబ్బా, ఈ లైటింగ్ చూస్తుంటేనే ఇంకా నడిచి కొలిది నడిచి కొలిది ఇంకా లైటింగ్ కనబడితే ఉంటుంది ఫ్రెండ్స్. మీరైతే ప్రతి సంవత్సరం ఇక్కడైతే రండి ఫ్రెండ్స్. ప్రోగ్రాలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదైతే మంగాదేవి పాట చాలా బ్రహ్మాండంగా వేసారు ఫ్రెండ్స్ ఆడవాళ్ళు అయితే. ఒకసారి ఇది కూడా చూసేయండి, నెక్స్ట్ ఇంకా చెప్తాను.
నగరం గ్రూప్, నగరం గ్రామ కాసులు, యాదవ గ్రూప్. బాబు నా చిన్ని కృష్ణుడా బాలుడా బాబు బాలుడా బాబు నా చిన్ని కృష్ణుడా బాలుడా. దేవకా పుత్రుడా బాలుడా బాబు నా చిన్ని కృష్ణుడా బాలుడా. నువ్వు గొల్లవారింటల్లో బాలుడా, నువ్వు జన్మారావయ్యా బాలుడా. అయ్యో నల్ల నల్లవాడా బాలుడా బాబు నా మాల గలవాడా బాలుడా. బాలుడా నువ్వు గొల్లవారింటల్లో బాలుడా, నువ్వు జన్మవారావయ్యా బాలుడా. నువ్వు దేవకా పుత్రుడా బాలుడా, నువ్వు గోపమ్మ తనయుడా బాలుడా. బాలుడా నువ్వు గొల్లవారింటల్లో బాలుడా, నువ్వు జన్మవారావయ్యా బాలుడా. బాలుడా నువ్వు జన్మవారావయ్యా బాలుడా.
అలా మంగతేళ్ళ పాట అయిపోగానే ఇలా డీజే ప్రోగ్రాం దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. ఇదైతే రెండో డీజే ప్రోగ్రాం. మొత్తం అయితే ఇక్కడ నా 5-6 డీజే ప్రోగ్రాంలు అయితే జరుగుతున్నాయి ఒకేసారి. అప్పుడే ప్రోగ్రాం అయిపోగానే నేనైతే గంట బట్టి తిరుగుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా లైటింగ్ కూడా తరగలేదు. చూస్తూ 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 తెల్లారిపోతుంది కానీ లైటింగ్ మాత్రం అలా పెడుతూనే ఉన్నారు. ఒక రకమా రెండు రకాల, మొత్తానికి 100 రకాలు పెట్టుంటారు ఫ్రెండ్స్. మీరు వచ్చి చూస్తుంటే అబ్బబ్బా బుర్ర పాడైపోద్ది ఫ్రెండ్స్. ఈ లైటింగ్లో రకాలు చూస్తుంటే వేరే వేరే డిజైన్ కూడా నేను ఎప్పుడు చూడలేదు, అలా పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ప్రతి సంవత్సరం యలమంచిలి రండి, బాగుంటుంది. ఇక్కడ చూడండి అమ్మవారిని కూడా లైటింగ్తో ఏ విధంగా తయారు చేశారో చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇదైతే మూడో ప్రోగ్రాం అన్నమాట. ఇక్కడ కూడా బాగానే వేస్తున్నారు. తిరిగి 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 లైటింగ్ అంతా చూడబోతుకి నాకైతే కాల్ పీకి ఫ్రెండ్స్. అయినా సరే మీకోసం ఇంకా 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 ముందుకు వెళ్తూనే ఉన్నాను. అయినా సరే లైటింగ్లు మాత్రం తరగలేదు, లైటింగ్ ఎక్కడ తగ్గలేదు. ఎలా చూసిన లైటింగ్ అలా కనబడుతుంది, కానీ వేరే వేరే డిజైన్లు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇక్కడైతే తీర్థం చాలా బాగా అయితే సాగుతుంది ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం అయితే ఇక్కడైతే పండుగ ఒక లెక్కలో జరిపిస్తున్నారు. అలాగే మీరు కూడా ఎప్పుడు చూడలేని వాళ్ళు అయితే ఒక్కసారి యలమంచిలి అయితే రండి. చాలా బాగా అయితే పండుగ అయితే జరుగుతుంది. చూడండి మనం ఎప్పుడు చూడలేని డిజైన్లు కూడా ఒక మాదిరిగా చాలా బాగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. జనం కూడా వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటున్నారు, వచ్చేవాళ్ళు వస్తూ ఉంటున్నారు. ఓన్లీ ప్రోగ్రామ్ చూడలేక అయితే రావట్లేదు ఫ్రెండ్స్. ఓన్లీ లైటింగ్ చూడడానికి అయితే ఇక్కడ చాలా మంది అయితే వచ్చారు ఫ్రెండ్స్. ఒక్కొక్క లైటింగ్ కాదు ఫ్రెండ్స్, 100 లైటింగ్లు అయితే మీకు ఒకే రకం కింద కనిపిస్తాయి. అక్కడికి వెళ్ళి చూడండి, మరి నేను ఇంతలా చెప్తున్నానంటే మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోండి. చూడండి, వినాయకుడి బొమ్మలు కూడా ఒక మాదిరిగా చూడు అటు ఇటు ఊగిలా కూడా పెట్టారు. అబ్బబ్బబ్బా, మాటల్లో చెప్పడం కాదు, చూస్తుంటే దగ్గరికి వచ్చి నాకైతే చాలా అయితే చాలా బాగుంది. ఇలా చెప్పడం వేరు, డైరెక్ట్ చూడడం వేరు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈ బొమ్మనైతే చూడండి ఫ్రెండ్స్, చూసే కొద్దీ మనకి ఇంకా బలం పెరిగిపోతుంది. చూడడానికి అయితే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. చూడండి, ఎన్ని ప్రోగ్రాలు తిరిగినా ఎక్కడ తిరిగినా సరే ఫస్ట్ మాత్రం మనకి కనబడాల్సింది లైటింగ్ ఒకటే కనబడుతుంది. ఈ వీడియో అబ్బాయిలు చూస్తున్నట్టయితే అక్కడైతే అమ్మాయిలు అయితే బోలు మంది ఉన్నారు ఫ్రెండ్స్. అమ్మాయిలు చూస్తున్నట్టయితే అబ్బాయిలు అయితే చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఇలా చెప్పాను, కొందరు అందరూ కూడా లైటింగ్ చూడడానికి ప్రోగ్రాలు చూడడానికి అయితే వెళ్ళరు ఫ్రెండ్స్. ఎందుకంటే కొంతమంది అబ్బాయిలు చూడడానికి అమ్మాయిలు చూడడానికి అయితే చాలామంది ఇక్కడికి వస్తుంటారు. మీరు ఎలా చూసినా పర్లేదు, ఇక్కడైతే వెళ్ళండి, చాలా బాగుంటుంది. జాతర అంటే జాతరే, అమ్మవారి జాతర. అమ్మవారి జాతర కంటే ఎక్కువ ఫ్రెండ్స్ ఈ లైటింగ్ జాతర. ఈ వీడియో మొత్తం చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక నాగరాజుకి అయితే ఒక లైక్ అయితే చేసుకోండి. ఎందుకంటే భక్తులు బయటని ఎలా చూడలేదు కాబట్టి ఈ లైటింగ్ అంతా చూశారు కదా. ఈ లైటింగ్ చూసిన ప్రతి ఒక్కరికైతే మన నాగరాజ స్వామి ప్రతి ఒక్కరికి చల్లగా దీవించాలని కోరుకుంటున్నాను.